హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. This is Vangala Raju, welcome to our channel. మన వైజాగ్ నుంచి యారాడ కొండ మీదకి షూటింగ్లో పాల్గొనడానికి వెళ్తున్నామండి. వీళ్ళందరూ కూడా మా తోటి ఆర్టిస్టులు, అలాగే ఏజెంట్లు కూడా అండి. నా పక్కన చూడండి, ఈ దిలీప్ గారు ఉన్నారు, మరో పక్క చిన్నారి గారు ఉన్నారు, మా వెనకాతల మూర్తి గారు ఉన్నారు, జేవి అప్పారావు గారు ఉన్నారు. అలాగా వైజాగ్ నుంచి యారాడ కొండ మీదకి వెళ్ళేందుకు కారులో వెళ్తున్నామండి. అలాగే మా ముందుని డ్రైవర్ సీట్ పక్కనే మన మోడల్ సీన్ గారు ఉన్నారు, అది ఏజెంట్ గారండి. వీళ్ళందరూ కూడా మనకి చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారండి. లెఫ్ట్ రైట్ చూడండి, చిన్నారావు, మరో పక్క దిలీప్ గారు ఉన్నారు ఏజెంట్. చూడండి ఎలా చూస్తున్నారు దిలీప్ గారు, ఆయన ఏజెంట్ అండి. మమ్మల్ని అందరం కూడా కోఆర్డినేషన్ చేస్తూ తీసుకెళ్తున్నారు. లెఫ్ట్లో ఉన్నారు చిన్నారావు, మా artist, senior artist plus agent assistant. వెనకతలు చూడండి, మన ఆర్టిస్టులు ఉన్నారు, జేవి అప్పారావు గారు, మన మూర్తి గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటారండి. దిలీప్ గారు చూడండి డ్యాన్స్ చేస్తున్నారు బుర్ర ఊపుతూ. చిన్నారావు గారు స్పెట్స్ పెట్టి చూడండి అలా చూసి హాయ్ చెప్తున్నాడు, అలా చూసి హాయ్ చెప్తున్నాడు చూడండి. వెనకతల జేవి అప్పారావు కూడా ఉన్నారు. మా.